హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి ఫస్ట్, చాలామందికి అయితే రీచ్ అవుతుంది మన వీడియోస్. అలాగే కామెంట్ పెట్టండి. వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. యూస్ఫుల్ కంటెంట్ని ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఎండ్ వరకు చూసి కామెంట్ అయితే పెట్టండి. సో ఇది నేను మా ఇంటికి వేసిన బడ్జెట్ అనమాట. బడ్జెట్లో నేను ఎంత సేవ్ చేశాను, సో సేవ్ చేసిన దాన్ని నేను ఏం చేస్తాను అనేది మీరు ఈ వీడియోలో చూస్తారు. సో మార్చి నెలలో నా సేవింగ్స్ అంటే మనం ఫస్ట్ బడ్జెట్ అనేది వేసుకోవాలి ఏదైనా సరే. సో నెల శాలరీ ఎంత వస్తుంది, ఎంతలో సేవింగ్స్ చేసుకోవచ్చు మనము, ఎంత రెంట్కి పోతుంది అనేది ప్రతిదీ మనం ఇలా రాసుకోవాలి. రాసుకుంటేనే మనకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. సో నేను ఇక్కడ పిన్ టు పిన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము ఉన్నది రెంట్ హౌస్ కాబట్టి మాకు రెంట్ 8,000 అనమాట. సో ఈ మంత్ పెరగచ్చు, చెప్పలేము, ఇయర్కి వన్ టైం పెంచేస్తారనమాట బెంగళూరులో. సో అలాంటప్పుడు పెరగచ్చు అనమాట. నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా ఎక్కువ రెంట్ కూడా ఉండొచ్చు, చెప్పలేము, వాళ్ళు ఓనర్లు డిసైడ్ అవుతారనమాట. సో అలాగా రెంట్ ఒక 8,000 అనమాట. నెక్స్ట్ వచ్చేసి 5 సండేస్ ఉంటాయి కాబట్టి సండేస్కి 250 రూపీస్ చికెన్ వేసుకున్నా కూడా మాకైతే 1,250 రూపీస్ అయితే అవుతుంది. సో ఇక్కడ నేను ఇందులో 1,000 రూపీస్ మాత్రమే ఖర్చు అయ్యాయి అనమాట. ఈ మంత్లో 250 రూపీస్ సేవ్ అయింది. సో ఇలాగా ప్రతిదీ రాసుకోవడం వల్ల నా మైండ్ అనేది క్లియర్గా ఉంటుంది. సో మాకెంత వస్తుంది, ఎంత వెళ్ళిపోతుంది, సో ఎంత సేవింగ్స్ చేస్తున్నాము, రేపు పిల్లల భవిష్యత్తు కోసం ఏం చేస్తున్నాము అనేది తెలుస్తుంది అనమాట. సో ఇలా నేను రాసుకుంటాను, ప్రతిదీ డైరీలో అయితే మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గ్రోసరీస్కి ఒక 3,000 వేస్తాను మంత్లీ. ఎందుకంటే అంత అవ్వకపోయినా పర్లేదు, సేవింగ్స్ అనేది ఉంటుంది, మనమేం వేస్ట్ ఖర్చులు చేయలేదు కాబట్టి. సో 3,000. అలాగే నెక్స్ట్ వచ్చేసి మాకు ఖర్చు అయింది వచ్చేసి 2,000 అనమాట. డీమార్ట్కి వెళ్తాము, డీమార్ట్లో మాకు కావాల్సిన వస్తువులు మాత్రం ఫస్ట్ రాసుకొని వెళ్తాం అనమాట. సో అలా రాసుకొని వెళ్ళడం వల్ల నాకు నేను ఎంత సేవ్ చేయగలుగుతాను అనేది నాకు క్లారిటీ ఉంటుంది. సో అందుకే రాసుకొని వెళ్తాను. సో 1,000 రూపీస్ అయితే సేవ్ చేశాను అనమాట. ఇలా పక్కన పెట్టుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసి మిల్క్ ప్లస్ కర్డ్ వచ్చేసి 1,000 రూపీస్ వేసుకున్నాను. మిల్క్ ప్లస్ కర్డ్కి వచ్చేసి మాకు బెంగళూరులో ఏప్రిల్ 1 నుంచి కర్డ్ మిల్క్ అనేది పెరిగిపోతుంది. సో నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా ఎక్స్ట్రా బడ్జెట్ అనేది వెయ్యాలి. సో ఇలాగా 1,000 రూపీస్ అయితే వేసుకున్నాను. సో అందులో ఎలాంటి సేవింగ్స్ అనేది లేదనమాట, పిల్లలు ఉంటారు కాబట్టి మస్ట్ అండ్ should ఇవి తీసుకోవాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి వాటర్కి 300 క్యాన్ తీసుకుంటాము. సో 300 అయితే అవుతుంది మాకు. సో అక్కడ కూడా ఎలాంటి సేవింగ్స్ లేదు, సమ్మర్ కదా మంచిగా వాటర్ తాగుతామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్నాక్స్ కూడా 200 వేశాను. సో అందులో కూడా ఎలాంటి సేవింగ్స్ లేదు.
ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి స్నాక్స్ కంపల్సరీ ఉండాలి. సో కాబట్టి దాంతో కూడా ఏం సేవింగ్స్ చేయలేదన్నమాట. Next vegetables, fresh fruits 1000 rupees అయితే వేశాను. సో 750 రూపీస్ అయింది, 250 అనేది సేవింగ్స్ అనేది జరిగింది ఇక్కడ. సో ఇదిగోండి 250 రూపీస్ పక్కన పెట్టేశాను. సో ఇలాగా బడ్జెట్లో నాకు ఎంత వస్తుంది, నేను ఎంత ఖర్చు చేస్తున్నాను అనేది నాకు ఇక్కడే తెలిసిపోతుంది క్లారిటీగా. నెక్స్ట్ పెట్రోల్ వచ్చేసి 2000, పెట్రోల్ 2000 ఎలాంటి సేవింగ్స్ ఉండదు. ఎందుకంటే మేమున్నదే బెంగళూరులో, ట్రాఫిక్ ఎంత ఉంటుందో తెలుసు. సో అందులో పెట్రోల్ ఇంకెక్కడ మిగులుతుంది చెప్పండి. సో 2000 అయితే కంపల్సరీ అయిపోతుంది. నెక్స్ట్ టీవీ, గ్యాస్, మొబైల్ ఈ మూడిటి గురించి నేను ఇంతకు ముందు వీడియోస్లోనే చెప్పాను. మొబైల్ వచ్చేసి మా ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు పే చేస్తారు. టీవీ, గ్యాస్కి వచ్చేసి 600. సో దీన్ని ఎలాంటి సేవింగ్స్ అనేది చేయలేం కాబట్టి సో ఇందులో అలాగే ఉండిపోతుంది. మీరు ఇక్కడ అనుకోవచ్చు పిల్లల కోసం మీరు ఏం రాయలేదండి అని చెప్పి. స్కూల్ ఫీజు అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము ముందు నుంచే ఆర్డీ అనేది కట్టుకుంటూ ఉంటాం అన్నమాట పోస్ట్ ఆఫీస్లో. సో కాబట్టి నేను ఇక్కడ పిల్లల ఫీజు గురించి కానీ ఇంకా దేని గురించి కానీ నేను మెన్షన్ అయితే చేయలేదండి. మా ఇంటి ఖర్చులు మాత్రమే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ కిడ్స్ ఉన్నారు కాబట్టి కిడ్స్ హెల్త్ కోసం ఒక 2000 అనేది సేవింగ్స్ కిందకి పెట్టుకుంటాను. సో ఇది అసలు వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తేనే తీస్తామన్నమాట, లేదంటే ఇది అలాగే ఉండిపోతుంది. సో ఇలాగా 2000 అనేది నేను పక్కన పెట్టేసుకున్నాను. సో ఇలాగ మనకు అంటే మిగులుతూ ఉంటుందన్నమాట. ఈ 2000ని నేను పక్కన పెట్టేసి నెక్స్ట్ సేవింగ్స్ కిందకే వెళ్ళిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్. ఎమర్జెన్సీ ఫండ్ వచ్చేసి ఒక 2000 రాశాను. సో అది కూడా సేవింగ్సే అనమాట. సో ఈ 2000 మిగిలింది. సో ఓవరాల్గా చూపిస్తాను లాస్ట్లో ఎంత సేవ్ చేశాను అనేది. సో ఇక్కడ మీరు పెట్టడానికి ఇక్కడ మీకు ఎక్కువ మనీ కూడా కనిపిస్తుంది కదా. ఓవరాల్గా నేను ఎంత సేవ్ చేశాను అనేది మీరు ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి ట్రావెలింగ్. సో ఇక్కడ ఈ 2000లో 1000 రూపీస్ వచ్చేసి ట్రావెలింగ్ పెట్టేశానండి. ఎందుకంటే మాకు ఈ మంత్ ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి మా పిల్లలకి ఊర్లకైతే వెళ్ళారు. సో అందుకే వాళ్ళకు ఒక 1000 రూపీస్ అయితే ట్రావెల్ అలవెన్సెస్ అనేది నేను ఇక్కడ రాశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సేవింగ్స్ అనేది ఏముంటుంది, SIP, gold చిట్టి, పోస్ట్ ఆఫీసు చిట్టి, ఆర్డి, అలాగే సుకన్య సమృద్ధి యోజన. సో మొత్తానికి నేను ఒక 50K budget అనేది రాశాను మంత్లీ. సో అందులో నాకు ఇవన్నీ కూడా సేవింగ్స్ కిందకే వస్తుంది. సో ఇది పోంగా నేను గ్రోసరీస్ లిస్ట్లో కానీ నెక్స్ట్ వచ్చేసి స్నాక్స్, ఇలాగా వెజిటేబుల్స్, ఇవిట్లో కిడ్స్ హెల్త్, ఎమర్జెన్సీ ఫండ్స్, ఇవన్నిట్లో కూడా సేవింగ్స్ ఎలా ఎక్కడి నుంచి వస్తాయి మనకంటే, కిడ్స్ హెల్త్ అంటే మనం ఎంత హెల్తీగా వాళ్ళని చూసుకుంటే అంత బాగుంటారు కాబట్టి సో హెల్తీ ఫుడ్ పెట్టాను. సో ఎలాంటి హెల్త్ ఇష్యూ లేదు కాబట్టి 2000 మిగిలింది. నెక్స్ట్ ఇంకో 2000 ఎమర్జెన్సీ ఫండ్ అనమాట. సో ఇలాగా మిగిలిన అమౌంటే అండి ఇవంతా. సో చూసారు కదా, సో 4250 అనేది నేను ఈ మంత్లో సేవింగ్ అనేది చేశాను. సో ఇలాగ మంత్ ఉంటుంది అనుకోవడం పొరపాటు అండి, ఒక్కొక్క మంత్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇక్కడ నేను వేసిందే ఎమర్జెన్సీ ఫండ్ ఏదైనా ఈ సిచ్యువేషన్ కోసం. దీన్ని నేను ఏం చేస్తాను అనేది మీరు ఇప్పుడు చూస్తే తెలుస్తుందన్నమాట. సో ఇలాగా పేపర్ కవర్స్లో అయితే నేను దాచుకుంటాను ప్రతిదీ. సో ఈ అమౌంట్ని ఇలాగే నెక్స్ట్ మంత్కి అయితే క్యారీ ఫార్వర్డ్ చేస్తానన్నమాట. సో ఎమర్జెన్సీ ఫండ్ అని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ హెల్త్ సేవింగ్స్ అని చెప్పి, గ్రోసరీ సేవింగ్స్ అని చెప్పి, నెక్స్ట్ నాన్ వెజ్ సేవింగ్స్. ఇది వచ్చేసి ఓన్లీ ఇక్కడ డబ్బులు ఫిజికల్గా డబ్బులు ఉంటాయి మా దగ్గర కాబట్టి సో దాన్ని ఇలాగా సేవ్ చేసేస్తాము. ఇవన్నీ మనకి డిజిటల్ మనీ సేవింగ్స్ అన్నమాట. మొత్తం మొబైల్లోనే కట్టేస్తాం కాబట్టి ఇవన్నీ చూపించడానికి అవ్వదు. సో అందుకే నేను ఇక్కడ ఇలాంటి పేపర్స్ అనేది పెట్టుకున్నాను. సో దీంతో అయితే సేవింగ్ అనేది చేసేస్తూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు ఈ మంత్ సేవింగ్స్ అంటే 1 గ్రామ్ గోల్డ్ అంత సేవింగ్స్ చేసుకున్న తర్వాత గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. లేదు 1 మంత్ గోల్డ్ చిట్టీకి అవసరమైతే కూడా అది కూడా వేసేస్తూ ఉంటానన్నమాట. సో గోల్డ్ చిట్టీలో కూడా మనకు మంత్లీ మనీ అనేది కట్టాలి కాబట్టి సో మా ఆయన అడిగి డెసిషన్ అయితే తీసుకుంటాము. వన్స్ కావాలి అంటే ఇచ్చేస్తాను, లేదంటే నేనే పెట్టేసుకుంటానన్నమాట. సో పిల్లలకి ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇలాగా మనీని అయితే సేవ్ చేసుకుని నెక్స్ట్ మంత్ కూడా బడ్జెట్లో ఏదైనా అవసరం వస్తే సో అక్కడైతే ఖర్చు పెట్టుకుంటాము. సో మేము ఇలా సేవింగ్స్ అనేది మా ఇంటికైతే చేస్తానన్నమాట. సో మీరు ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి, ఫస్ట్ మీకు ఎంత వస్తుంది అనేది మనకు ఒక ఐడియా ఉండాలి. సో ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూర్చొని ఇలాగా లెక్కలు రాసుకొని ప్రతిదీ డిస్కస్ చేసుకుంటే ఆ ఇంట్లో చాలా బాగా సేవింగ్స్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క హస్బెండ్ వైఫ్ చెప్పిన మాట వినాలి, వైఫ్ హస్బెండ్ చెప్పిన మాట వినాలి. ఇలా వింటే కనుక మనకైతే మంచిగా సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. సో సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ని కూడా వేస్ట్ చేయకుండా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి మంచిగా డబ్బులు అనేది మంచి రిటర్న్స్లో వస్తుంది. ఒక ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, గోల్డ్ చిట్టి కానివ్వండి, ఏదో ఒక విధంగా మనమైతే ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకోవాలి. సో ప్రతి ఒక్కరూ రిచ్ అవ్వాలని అనుకుంటాము. సో దానికోసం ప్రయత్నం అయితే చేయాలి అండి.
సో చాలామంది అనుకొని సైలెంట్గా ఉండిపోతారు. అలా కాకుండా ఆచరణలో అయితే పెట్టండి. సో మీకు ఎలాంటి సేవింగ్స్ ఉన్నాయి, లేదు మీరు ఏమైనా సేవింగ్స్ చేస్తున్నారా, మీరు ఇంతకీ బడ్జెట్ వేస్తున్నారా అనేది కూడా కామెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. మీకు ఇంకేదైనా ఐడియాస్ ఉంటే కూడా షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ టైం నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంతవరకు మా ఇంటి బడ్జెట్ గురించి చెప్పాను కదా. సో మీకు నచ్చితే ఫాలో అవ్వండి. మీరు కూడా ఇలా హ్యాపీగా ఇంట్లో సేవింగ్స్ చేసుకోవాలి. మాకు బయట వెళ్ళే సంపాదించేంత లేదు, ఇంట్లోనే సంపాదించుకోవాలి. ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను, పిల్లలు ఉన్నారు, బయట వెళ్ళి సంపాదించలేము అనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. సో ఇది నా సంపాదనే అని నేను అనుకుంటాను. ఎందుకంటే సో 4250 మనకు తక్కువ అనిపించవచ్చు, కానీ ఇదే ఒక 2 to 3 months అయితే మనకు 10,000 ప్లస్ అయిపోతుంది. సో ఒకసారి ట్రస్ట్ చేయండి, ట్రస్ట్ చేసి అయితే సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. Take care, bye.